Welcome to Singam one two three villages. వడ్లమూడిలో జరిగేటువంటి నాలుగు పళ్ళ విభాగంలో గిత్తలండి. వజ్రాల భాస్కర్ రెడ్డి గారి గిత్త అంటే ఇది. వడ్లమూడిలో ఈరోజు నాలుగు పళ్ళ విభాగంలో పోటీలో ఇది పాల్గొనబోతుంది. అదేవిధంగా దీనికి కంబైన్డ్గా ఇదిగోండి గిత్త పోటీలో పాల్గొనబోతుంది. ఇవి మదమంచిపాడులో నాలుగు పళ్ళ విభాగంలో రెండో బహుమతి సాధించాయంట. ఈ జత తొమ్మిదో తొమ్మిదో కాడిగా పోటీలో పాల్గొనబోతున్నాయి ఫ్రెండ్స్.
కామండి.
తమ్ముడు ఇవి ఇవి ఆరు పళ్ళ, మూడు ఆరు పళ్ళు. ఎవరి అన్న? అనంతనేని ఆజాద్ గారు. ఇవి చూడండి, ఈ మూడు వచ్చేసి ఆరు పళ్ళ విభాగం అంట. అనంతనేని ఆజాద్ గారు. ఫస్ట్ చూపించిన జత రెండు పళ్ళ విభాగం, నాలుగు పళ్ళ విభాగం. చూడండి, ఆ గిత్త ఈ గిత్త రెండు పళ్ళ విభాగంలో, నాలుగు పళ్ళ విభాగంలో. అన్న ఏ ఊరు అన్న గిత్తలు పేరు చెప్పన్నా?
ఇదేమో మఠంపల్లి, ఇదేమో తొర్లపాడు, ఇది చందర్లపాడు మండలం.
ఎన్నో జత?
పదకొండు.
పదకొండో కాడే.
ఆ,
రైతుల పేర్లన్నా?
ఇది మఠంపల్లి.
ఎప్పుడు కోసారా
చెప్పురా.
అన్న గిత్తల పేర్లు
గిత్తల పేర్లేం
మామూలు రైతు పేరు
అన్న మళ్ళీ చేస్తాను. గాది ఎన్నారెడ్డి గారు మఠంపల్లి,
గాదే ఎన్నారెడ్డి గారు మఠంపల్లి గిత్త అండి ఇది. అదే
అది తొర్లపాడు చందర్లపాడు
ఇది తుర్లపాడు గిత్త. ఈ రెండు కంబైన్డ్గా ఎన్నో కాడి పాల్గొంటున్నాయి అన్న?
చంద్ర తొర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, తొర్లపాడు గ్రామం అని చెప్పండి.
చందర్లపాడు మండలం తుర్లపాడు గ్రామం వాళ్ళు అంట.
గోపాలమిత్ర డాక్టర్ గారు అంటే చెప్తుంది. పదకొండో కాడి
ఇవి ఈరోజు పదకొండో కాడిగా పోటీలో పాల్గొనబోతున్నాయి ఫ్రెండ్స్.
ఏ ఏ channel?
Singam one two three villages.
కొత్తగా పెట్ట.
అన్న ఇవి ఎన్నో కాడన్న ఇవాళ?
తెలియదు అన్న, మనమే కాదు. పద్నాలుగు కాడి.
పద్నాలుగో కాడ. పేర్లు
వంకలు పట్టిందిరా గణపవరం.
ఇద్దరి ఒకళ్ళేనా?
రెండు ఒకటి ఇందిరా.
వంకాయలపాటి వంకాయలపాటి ఇంద్రాణి గారు ఏంటండి ఈరోజు జరిగే పోటీల్లో పద్నాలుగో కాడిగా పోటీలో పాల్గొనబోతున్నాయి ఫ్రెండ్స్.
ఏ ఛానల్ అన్న? జతలో ఉందంట.
ఇది జత పళ్ళదైనా నాలుగు పళ్ళలో పోటీకి వస్తుందా? ఓకే, జత పళ్ళదైనా నాలుగు పళ్ళ పోటీకి వస్తుందండి ఫ్రెండ్స్. ఏ ఊరి అండి?
జచ్చంపేట మండలం పల్నాడు.
అచ్చంపేట మండలం. నాలుగు పళ్ళకేగా?
నాలుగు వాళ్ళ
పేరు చెప్పండి.
తిరగత బాలకృష్ణ, తిరగత బాలకృష్ణ.
పిల్లకత్తులో బాలకృష్ణ గారి అంట ఈ జత. నాలుగు పళ్ళ విభాగంలో ఎన్నో కాడండి ఇది?
ఎన్నో కాడ వచ్చిందండి, నేను లేదు పిల్లకాడ పోయింది.
అయ్యో
అవి కూడా అవి
అయ్యోరి
అబ్బాయి ఏ మరి రామాను రామారు నీ అమ్మ.
ఇవి కూడా పోటీలో పాల్గొనబోతున్నాయి ఫ్రెండ్స్. అచ్చంపేట అంట, మా ఏరియానే పల్నాడు. ఎత్తుల్లో ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్. వడ్లమూడిలో జరిగేటువంటి రాష్ట్ర స్థాయి నాలుగు పళ్ళ విభాగంలో ఈరోజు పోటీలో పద్దెనిమిది జతలు పోటీలో పాల్గొంటున్నాయంట ఫ్రెండ్స్. బాబాయ్ ఎవరి?
పదిహేడో కాడ
పదిహేడో కాడ. గిత్తలనా ఎవరి అన్న పేరు?
పసుమర్తి దివ్యశ్రీ, భీమవరం,
ఒకలేనా రెండు? ఏ మండలం అన్నా?
పల్నాడు జిల్లా, సత్తెనపల్లి మండలం,
పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం భీమవరం గ్రామం, పసుమర్తి భీమశ్రీనా?
భీమవరం గ్రామం. దివ్యశ్రీ.
పసుమర్తి దివ్యశ్రీ గారి అంటండి. ఎన్నో కాడి?
పదిహేడవ కాడి.
పదిహేడో కాడిగా ఈ జతలో పోటీలో పాల్గొనబోతున్నాయి ఫ్రెండ్స్.
Singam one two three village shows, Singam one two three village shows. బాబాయ్ తమ్ముడు ఏ ఊరి? ఏ ఊరి? ఇసప్పాలెం. పేరు? ఎద్దులు వానర్ పేరు
విట్టే వెంకట రామాంజనేయులు గారు. విట్టే వెంకట రామాంజనేయులు గారు.
విద్యా వెంకట రామాంజనేయులు గారి అంటండి ఈ జత. ఎన్నో కాడి తమ్ముడు?
ఐదు.
ఐదో కాడిగా నాలుగు పళ్ళ విభాగంలో ఈ పోటీలో పాల్గొనబోతుంది ఫ్రెండ్స్. ఏ ఊరి అన్న గిత్తలు?
గడిగరేవుల, నంద్యాల జిల్లా.
గడిగిరేవులు, నంద్యాల జిల్లా గడిగిరేవుల. గిత్తలు కానీ పేర్లు ఉన్నాయన్నా?
ఏం పేర్లు?
ఎవరైనా గిత్తలు ఓనరు?
తిరుమల సంజయ్ ఫోన్.
పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారి అంటండి గిత్తలు. గిత్తలు చూడండి. ఎన్నో కాడన్నా?
రెండో కాడు.
రెండో కాడంట. మంచి కాంపిటీషన్ గిత్తలు నాలుగు పళ్ళ విభాగంలో. ఓకే ఫ్రెండ్స్, అటే ఏ ఊరి బాబాయ్? ఎవరు లేరా? ఏ ఊరి బాబాయ్? రఘునాథపాలెం. గిత్తలు ఓనర్ అండి వెన్న భద్రారెడ్డి. రఘునాథరెడ్డి గారి అంట వెన్నవారిపాలెం. తెలంగాణనా? మఠంపల్లి మండలం, తెలంగాణ రాష్ట్ర గిత్తలు. మంచి కాంపిటీషన్ గిత్తలు వచ్చినాయి నాలుగు పళ్ళ విభాగంలో. చూడండి తప్పకుండా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వడ్లమూడిలో ఈరోజు నాలుగు పళ్ళ విభాగంలో పోటీలు జరుగుతున్నాయి. వాటిలో భాగంగా ఈరోజు దగ్గర దగ్గర పద్దెనిమిది కార్డులు పోటీలో ఉంటున్నాయి. ఆ గిత్తలకు సంబంధించిన వివరాలు మీకు ఈరోజు చూపించబోతున్నాను ఫ్రెండ్స్.
అంత ఇబ్బంది పడ్డాయి.
అన్న ఏ ఊరి?
బొడిచెర్ల మార్కాపురం బొడిచెర్ల మార్కాపురం మండలం.
పొడిచర్ల మార్కాపురం అండి. గిత్తల ఓనరు
తిండి నక్షత్రాలు తిండి నక్షత్రాలు
తిని నక్షత్రారెడ్డి గారి. అంటే ఎన్నో కాడన్నా?
నాలుగు.
ఈరోజు పద్దెనిమిది కాడుల్లో నాలుగో కాడిగా పోటీలు పాల్గొనబోతున్నాయి తిని నక్షత్రారెడ్డి గారి గిత్తలు. మంచి కాంపిటీషన్ గిత్తలు వస్తున్నాయి నాలుగు పళ్ళ విభాగంలో ఫ్రెండ్స్. వడ్లమూడిలో రాస్తాయి పందాల్లో పోటీలో పాల్గొంటున్నాయి ఫ్రెండ్స్. చూడండి, గిత్తలు ఆరు పళ్ళ విభాగంలో గిత్తలు పందాలు సాయంత్రం ఆరు గంటల నుంచి, ఎండ తక్కువ ఉంటే ఐదు గంటల నుంచి, కొంచెం ఎండ ఉంటే ఆరు గంటల నుంచి పందాలు మొదలవుతాయంట. ఎన్నో కాడి? పన్నెండో కాడే. అయ్యో,
పదమూడు.
ఇందాక ఈ జత పల్నాడు జిల్లా జత కాడి చెప్పడం మర్చిపోయాను. ఇది పన్నెండో కాడంట. ఇదిగోండి ఈ జత చూడండి, ఇవి పదమూడో కాడి. మంచి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్ లైక్ చేయవలసిందే, వీడియోని లైక్ చేయవలసిందే కోరుతున్నాను. Please like, share, subscribe friends. బాబాయ్, ఆ గిత్త ఎవరిది? గిత్త చూడండి, నల్ల గిత్త సింగిల్గా ఉంది. మరి దీన్ని కంబైన్డ్ జత, గిత్త ఎవరిదో తెలియదు. సారి మాత్రం మంచి కాంపిటీషన్ గిత్తలు వచ్చినాయండి. వడ్లమూడిలో జరిగేటటువంటి పందాల్లో శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో లోకల్ ఎమ్మెల్యే గారు నరేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ పందాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. వడ్లమూడి క్వారీ దగ్గర ప్రతి ఒక్కళ్ళు వచ్చి పందాలు తిలకించవలసిందిగా కోరుతున్నామండి. వీడియో చూసి ప్రతి ఒక్కళ్ళు దయచేసి వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. కొత్త వారు ఎవరైనా వస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. అన్న జత ఎవరి అన్న పేరు?
బండి చిన్నబాబు ఏ ఊరు? బండి చిన్నబాబు గారు ఏంటండి? తలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా. మంచి కాంపిటీషన్ గిత్తలు. ఎన్నో కాడండి? ఏడో కాడి. పద్దెనిమిది కాడుల్లో ఇది ఏడో కాడికి పోటీలో పాల్గొనబోతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా వీడియో చూసేవాళ్ళు ఉంటే దయచేసి video please like, share, subscribe. Singam one two three villageshows చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్ వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. అన్న ఇవి నాలుగు పల్లేనా? ఎవరి అన్న ఇవి? ఫ్రెండ్స్ చూడండి బాబాయ్, మీయేనా? నాలుగు పల్లేనా బాబాయ్?
నాలుగు తొర్లపాడు, చందర్లపాడు మండలం తొర్లపాడు,
ఏ ఊరు బాబాయ్? చంద్రపాడు మండలం తుర్లపాడు గ్రామానికి చెందిన గిత్తలు, బిఎస్ఆర్ బుల్స్ అంట ఫ్రెండ్స్.
బిఎస్ఆర్
మంచి కాంపిటీషన్ గిత్తలు. ఎన్నో ఎన్నో కాడి బాబాయ్?
ఆరకాడి.
పద్దెనిమిది కాడుల్లో ఆరో కాడిగా పోటీలో పాల్గొనబోతున్నాయి ఫ్రెండ్స్. అన్న ఇవి ఆరు ప నాలుగు పల్లేనా? ఏ ఊరి అన్న?
కొత్త అయితే
మల్లవల్లి, మల్లవల్లి గ్రామమా?
పెంచాడిది
మండలం అన్న?
లోపల
మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం. గిత్తల ఓనరు అన్న?
అక్కినేని
గిత్తల ఓనరు. అయ్ గిత్త చూడండి ఎంత చలాకీగా ఉందో, మంచి కాంపిటీషన్ గిత్తలు.
ఆ పేరు ఆపించి లైవ్
ఎన్నో కాడన్నా?
ఎనిమిదో పేరు, అతని పేరు తెలవదు.
చావలి శ్రీనివాసరావు,
ఎనిమిదో కాడిగా పోటీలో పాల్గొనబోతున్నాయి.
చావలి శ్రీనివాసరావు, నాడాకోడు, నాడాకోడు.
చావల శ్రీనివాసరావు గారి గిత్తలంటండి, నాడా కోడూరు.
నీళ్ళు పట్ట దీనికి
ఎన్నో కాడి బాబాయ్?
ఎనిమిదో గాడి.
ఎనిమిదో కాడిగా పోటీలో పాల్గొనబోతున్నాయి. పద్దెనిమిది కాడుల్లో ఇది ఎనిమిదో కాడిగా పోటీలో పాల్గొనబోతున్నాయి ఫ్రెండ్స్.
చావలి శ్రీనివాసరావు, నాడాకోడు.
చావలి శ్రీనివాసరావు గారు అంట గిత్తల ఓనరు, నారా కోడూరు. ఇంకా ఎటు ఉన్నాయి అన్న గిత్తలు? ఇంతవరకేగా ఇంకేటన్నా ఉన్నాయా?
షర్ట్లు
చెట్లలో ఉన్నాయా?
ఒకటి తొమ్మిది.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు కొన్ని గిత్తలు కొన్ని జతలు చెట్లలో ఉన్నాయంట ఎద్దులు. అక్కడికి వెళ్ళి తీస్తాను. ఇప్పుడు దాకా లైవ్ చూస్తున్నాను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Please like, share, subscribe friends.
నీళ్ళు తాగదు కానీ అది ఇప్పుడు పంపు ఆయన చూడ.